పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఆల్ టైమ్ బెస్ట్ అనేటటువంటిది ప్రస్తుతం కర్కాటక రాశి వారికి జరుగుతుంది. కారణం ఏమిటంటే ఈ జూన్ నెల ఐదు ఆరు తేదీలలో మీ రాశికి పదకొండవ స్థానంలో లాభస్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నది. ఐదు గ్రహాల యొక్క కూటమి. ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం కర్కాటక రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి ద్వితీయాధిపతి, ధనాధిపతి, కుటుంబ స్థానాధిపతి, వాక్స్థానాధిపతి అయినటువంటి రవి లాభస్థానంలో ఉన్నాడు. రవి లాభస్థానంలో సంచరించేటప్పుడు వ్యాపారపరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. ఆర్థికంగా బలోపేతమవుతారు. జనాకర్షణ పెరుగుతుంది, ధనాకర్షణ పెరుగుతుంది. మాట్లాడేటటువంటి మాటకు కూడా శక్తి వస్తుంది. అది చాలా యోగాన్ని ఇస్తుంది. అలానే మీ రాశికి తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా లాభస్థానంలో ఉన్నాడు. తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు లాభస్థానంలో సంచరించేటప్పుడు బుద్ధి వికసిస్తుంది. మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకున్నటువంటి నిర్ణయాల యొక్క నిర్ణయ నిర్ణయాల యొక్క ఫలితంగా మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు, విద్యార్థులకు, ఉద్యోగస్తులకు విశేషమైనటువంటి లాభాన్ని కలిగిస్తుంది. కొత్త కొత్త పనులు చేయటానికి ఇది చాలా రైట్ టైం అని చెప్పాలి. అలానే చతుర్థ స్థానాధిపతి, చతుర్థ లాభస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా మీకు లాభస్థానంలో ఉన్నాడు. చతుర్థాధిపతి లాభస్థానంలో సంచరించేటప్పుడు కర్కాటక రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ముందంజలో ఉంటారు. గృహయోగానికి సంబంధించిన అనుకూలతలు, అవకాశాలు కలిసి వస్తూ ఉంటాయి. అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. ఎవరైతే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు మాతృ సంబంధమైనటువంటి విషయాలలో ఇబ్బందులు పడుతున్నారో, ఆందోళన చెందుతున్నారో, ఆందోళనలన్నీ తొలగిపోతాయి. సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోతాయి. బ్రహ్మాండమైనటువంటి యోగం కలిగిస్తుంది కర్కాటక రాశి వారికి. తొంభై శాతం ఉత్తమమైనటువంటి ఫలితాలు కర్కాటక రాశి వారు పొందుతున్నారు. ఒక్క పది శాతం మాత్రం ప్రతికూలతలు ఉన్నాయి. ఆ పది శాతం కూడా దేని కారణంగా వస్తున్నదంటే కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం ఇంకా కూడా కొనసాగుతూనే ఉన్నది. మీ రాశికి అష్టమ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది. అష్టమ స్థానంలో సంచరించేటటువంటి శనిగ్రహం యొక్క సంచారము కారణం చేత స్వల్పంగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అన్నింటికంటే ప్రధానంగా పంచమ దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు దశమ స్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. స్వక్షేత్రంలో సంచరిస్తూ కుజుడు తన యొక్క చతుర్థ వీక్షణంతో మీ రాశిని చూస్తూ ఉంటాడు. కుజ వీక్షణం మీ రాశి మీద పడినప్పుడు ఆలోచన పెంచుకోవాలి, ఆవేశాన్ని తగ్గించుకోవాలి. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆవేశంతో చేయకూడదు, ఆలోచనతో చేయాలి. తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. అనాలోచితమైనటువంటి నిర్ణయాల కారణము చేత ఇబ్బందులు కలుగుతాయి. కారణం ఏమిటో చూడండి. అష్టమ స్థానంలో శని, అష్టమ స్థానంలో సంచరించేటటువంటి శనిగ్రహం యొక్క తృతీయ వీక్షణం ఎక్కడుంది అంటే మీ రాశికి దశమ స్థానంలో ఉన్న కుజుడి మీద ఉంది. కుజుడు యొక్క చతుర్థ వీక్షణం ఎక్కడుంది అంటే మీ జన్మరాశి మీద ఉంది. అంటే ఆర్థికంగా లేదా అంటే మనీ ట్రాన్సాక్షన్స్కు సంబంధించినటువంటి విషయాలలో తీసుకునేటటువంటి అనాలోచిత నిర్ణయాల యొక్క ప్రభావం మిమ్మల్ని చాలా ఇబ్బందుల్లోకి నెడుతుంది. కాబట్టి ఏదైనా ఇటువంటి మనీ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. అలానే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. మిగిలినటువంటి విషయాలలో కనుక తీసుకుంటే లాభస్థానంలో పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం బ్రహ్మాండమైనటువంటి యోగం. ఐదు గ్రహాలు పదకొండవ స్థానంలో లాభస్థానంలో జరుగు సంచరిస్తూ ఉంటే దాని యొక్క ప్రభావం కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి తొంభై శాతం ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. వాస్తవంగా గోచార రీత్యా కర్కాటక రాశి వారు మంచి ఫలితాలు పొందుతారు. ఎవరైనా సరే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు మంచి ఫలితాలు కనుక పొందలేకపోతూ ఉంటే దానికి కారణం మీ వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. డే వైజ్గా తీసుకుంటే ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందని కనుక పరిశీలిస్తే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల వరకు ఉన్న సమయం అమోఘమైన సమయం, అద్భుతమైన సమయం. మనస్సులో ఉన్నటువంటి కోరికలు మొత్తము కూడా ధర్మబద్ధమైనటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చుకునేటటువంటి సమయం. ఇన్వెస్ట్మెంట్స్కి అనుకూలం, ప్రేమ వివాహానికి అనుకూలం, ప్రేమికులుగా ఉన్నటువంటి వారు కలవటానికి, విడిపోయినటువంటి వారు దగ్గరవ్వటానికి, మానసికమైనటువంటి ఆనందం పొందటానికి బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇచ్చేటటువంటి రోజు ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల వరకు. రెండవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల నుంచి ఐదవ తేదీ ఎర్లీ మార్నింగ్ ఐదు గంటల వరకు ఉండేటటువంటి సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు బాగా కలిసి వస్తాయి. పెట్టుబడులు అనుకూలంగా మారుతూ ఉంటాయి. కొన్ని అధర్మబద్ధమైనటువంటి పనులు చేయటం వలన లాభాన్ని పొందుతారు. తాత్కాలికంగా లాభాన్ని పొందినప్పటికీ తదుపరి తర్వాత నష్టం వస్తుంది. కాబట్టి అటువంటి విషయాలు జోలికి పోకుండా ఉండాలి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా ఇటు మాటలు అటు, అటు మాటలు ఇటు చెప్పేటటువంటి వాళ్ళు ఉంటారు. వారి కారణం చేత మీకు మనశ్శాంతి కోల్పోతూ ఉంటారు. మీ గురించి ఎదుటివా మీ దగ్గర ఎదుటివారి గురించి చెడ్డగా చెప్పినటువంటి వాడు ఎదుటివారి దగ్గర కూడా మీ గురించి చెడ్డగా చెప్తాడు. అటువంటి వారి విషయంలో మీరు మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి విషయాలను తెలియచేయకండి. ఇక ఐదవ తేదీ ఉదయం నుంచి ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా గోల్డెన్ పీరియడ్. అసలు బ్రహ్మాండమైన సమయం. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే విజయాన్ని పొందుతారు. వ్యాపారపరంగా లాభం కలుగుతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పని శీఘ్రంగా నెరవేరే అవకాశం ఉంటుంది. ఏడవ తేదీ ఉదయం నుంచి తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉన్న సమయం అనుకూలమైనటువంటి సమయం కాదు. ఇది ప్రతికూలమైన సమయం. ఈ విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, మానసికంగా కూడా సమస్యలు కలుగుతాయి. తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా కర్కాటక రాశి వారికి తొమ్మిదవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు అఖండమైనటువంటి ధనప్రాప్తి, అఖండమైన విజయం కలుగుతుంది. పదకొండవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు రావాల్సిన ధనమంతా చేతికి అందుతూ ఉంటుంది. మాట్లాడేటటువంటి మాటలు మన ఎదుటివారి దగ్గర అవుతూ ఉంటారు. పద్నాలుగవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మిత్ర సహకారం, సోదర సహకారం, సోదర బలం పెరుగుతూ ఉంటుంది. తద్వారా ధైర్యంగా అడుగులు ముందుకు వేయటానికి, మంచి మంచి పనులు చేయటానికి, సత్ఫలితాలతో ముందుకు వెళ్ళటానికి అవకాశం ఏర్పడుతుంది. ఇవి కర్కాటక రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. వాస్తవంగా గోచార రీత్యా కర్కాటక రాశి వారు బ్రహ్మాండమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతున్నారు. ఈ ఉత్తమమైన ఫలితాలు అందరూ పొందుతారు. వ్యక్తిగత జాతకంలో దోషం ఉన్నటువంటి వారు పొందలేరు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. శుభం.